తాడేపల్లి నులకపేటలో mangalagiri గుడ్విల్ ముస్లిం సంక్షేమ కమిటీ ఆధ్వర్యాన ముస్లింలకు రంజాన్ తోఫా పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతార్ల రమేష్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్త సయ్యద్ అహ్మద్ అన్సారీ, షాహినా, మార్కెట్ యార్డు మాజీ vice chairman Mannem Ramesh Babu, committee convener MD Ibrahim, TDP minority నాయకులు షేక్ ఆయూబ్, సమీరా, సుభానీ, బాజీ, ఇస్మాయిల్, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆ స్ఫూర్తితో ఇబ్రహీం గారు ప్రారంభించి 11 సంవత్సరాలు ఇంకా నిరంతరం ఒక సంవత్సరం కూడా ఆగకుండా ఇలాగా ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్సారీ గారు ఇక్కడ అమరావతి రాజధానిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో పరుగులు తీస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఒక ఆఫీస్ని, రియల్ ఎస్టేట్ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమాలకి ప్రభుత్వం కూడా చేయూతనిస్తుంది. ఇబ్రహీం గారు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన ఇబ్రహీం గారు ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాలుగా రంజాన్ తోఫా ఇస్తున్నారు. ఇట్లా 200 పైచులుగా ఈ తాడేపల్లి గ్రామంలో ఇట్లా ఒకటో వార్డులో పంచుతున్నారు.
తాడేపల్లి నలకపేటలో
ఇలాగే ఈ రంజాన్ తోఫా ఇలా కొనసాగాలని కోరుకుంటూ ఉపవాసాలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. రమేష్ గారికి, ఇబ్రహీం గారికి, పెద్దలు కూడా రమేష్ గారు ఓపెన్ చేశారు.
అన్సారీ గారి ఆఫీస్ ఓపెన్ ఆఫీస్ శుభాకాంక్షలు.
ఆ ఆశీర్వాదాలు కూడా అందరికీ ఉండాలని కోరుచూ ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇబ్రహీం గారికి.
Thank you, thank you sir.